2024 ఎన్నికల సందర్భంగా ఎన్డీఏ పక్షాలు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి మేనిఫెస్టోను 30న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, బీజేపీ రాష్ట్ర ఎన్నికల ఇన్ఛార్జి సిద్ధార్థనాథ్ సింగ్, జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ సంయుక్తంగా విడుదల చేసి ఉమ్మడి మేనిఫెస్టో రాష్ట్ర ప్రజల అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా రూపొందించడం జరిగిందని తెలిపారు. ఇది ప్రజలకు ఎంతో మేలు చేకూర్చేదిగా ఉన్నదని తెలియజేశారు. కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొనకళ్ళ నారాయణరావు టీడీపీ పార్లమెంటు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 2023 మే 29న రాజమహేంద్రవరంలో జరిగిన మహానాడు సభావేదిక నుంచి నారా చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలను గురించి ప్రకటన చేశారని అన్నారు. వాటిని ప్రజల్లోకి తీసుకువెళ్లగా ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని తెలియజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన మేనిఫెస్టోను ప్రజలు విశ్వసించడం లేదని గుర్తు చేశారు. అనంతరం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, జిల్లా పార్టీ కార్యాలయ కార్యదర్శి బత్తిన దాసు, జిల్లా ప్రచార కార్యదర్శి పివి ఫణికుమార్, యార్లగడ్డ సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు.
రాజ్నాథ్ సింగ్ గారు నిన్న కూటమి యొక్క మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. నిజమైన ప్రజల సంక్షేమం కోసం నిన్న తయారు చేసినటువంటి ఈ మేనిఫెస్టో ప్రజలందరికీ కూడా అన్ని తరగతుల వారికి కూడా పూర్తిగా న్యాయం చేసేలాగా ఈ మేనిఫెస్టో ప్రకటించారు. స్త్రీలకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకునేలాగా, వాళ్ళకు ధైర్యాన్ని కలిగించే విధంగా స్త్రీలకి వారి యొక్క 18 ఏళ్ల వయసు నుంచి 59 ఏళ్ల వయసు వరకు కూడా వాళ్ళకి నెలకు 1500 రూపాయలు ఇచ్చి వాళ్ళు ధైర్యంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికి ఒక బతుకు తెరువు తిరిగే వరకు వాళ్ళకి ఆ రకంగా స్టైఫండ్ లాగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున ఫీజులు ఇచ్చి కుటుంబంలో ఉన్న ప్రతి వారు కూడా చదువుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. రైతాంగ సమస్యల మీద రైతాంగం ప్రతి రైతుకు కూడా ఏడాదికి 20,000 రూపాయలు ఇవ్వటమే కాకుండా అతని యొక్క ధాన్యాన్ని కొనుగోలు చేయడంలో కానీ, ముఖ్యంగా ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 సిలిండర్లు ఇవ్వటం వల్ల గృహిణులకి చాలా సహాయం చేసినట్టు అవుతుంది. 3 సిలిండర్లు అంటే పెనుభారం తగ్గినట్టే. అదేవిధంగా నిరుద్యోగులకి 3,000 రూపాయలు నెలకి నిరుద్యోగ భృతి కూడా ఇచ్చి నిరుద్యోగులను ఆదుకోవడం జరుగుతుంది. యువతకు మాత్రం 20 లక్షల ఉద్యోగాలు మాత్రం చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్లాన్ చేసి సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు కడిగి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడం జరుగుతుంది.
మరి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, దాని ద్వారా స్త్రీలకి చాలా పని చేసుకునే వాళ్ళకి ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళాలంటే బస్సు ప్రయాణం నిమిత్తమే వాళ్ళ కూలీలోంచి కొంత డబ్బులు ఖర్చు అవుతాయి.
కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం నందివాడ మండలంలో ఎన్డీఏ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెనిగండ్ల రాము విస్తృతంగా పర్యటించారు. ఈ ఎన్నికల ప్రచారానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి కెఎస్ జవహర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వెనిగండ్ల రాము మాట్లాడారు. డబ్బు సంపాదించడం కోసమే కొడాలి నాని తన పదవిని అడ్డు పెట్టుకుని ప్రజల సమస్యల్ని గాలికి వదిలివేశారని అన్నారు. ఎక్కడ చూసినా నియోజకవర్గంలోని ప్రజలు తమ సమస్యల్ని చెప్పుకుంటూ బాధపడుతున్నారని తెలిపారు. ప్రజా సమస్యలు గాలికి వదిలివేసి హైదరాబాద్ లో కూర్చునేవాడని, ఇన్నాళ్లు మాయమాటలతో నెట్టుకొచ్చాడని, ప్రజలు చైతన్యవంతులయ్యారని, ఆలోచించుకునే నిర్ణయం తీసుకుంటారని రాము తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీల నాయకులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కృష్ణా జిల్లా గుడివాడలోని 35, 36 వార్డులో బీసీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెనిగండ్ల రాము సమక్షంలో పార్టీ కార్యాలయం ప్రజా వేదికలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, పట్టణ టీడీపీ అధ్యక్షులు దింత్యాల రాంబాబుతో కలిసి వైసీపీ బీసీ నేతల్ని టీడీపీలోకి ఆహ్వానించారు. రాము మాట్లాడుతూ బీసీల అభివృద్ధి, అభ్యున్నతి లక్ష్యంగా గతంలో టీడీపీ పాలన సాగిందని తెలిపారు. బీసీలకు ఏటా 30,000 కోట్ల బడ్జెట్ విడుదల చేస్తామని ఇప్పటికే చంద్రబాబు ప్రకటించారని అన్నారు. గుడివాడ నియోజకవర్గ ప్రజలందరికీ ఒకటే మాట ఇస్తున్నాను, 20 ఏళ్లుగా కోల్పోయిన అభివృద్ధిని రాబోయే 5 ఏళ్లలో చేసి చూపిస్తామని, ప్రజలకు మంచి చేయడానికి ప్రాధాన్యత ఇవ్వని పనికి మాలిన వ్యక్తిని ఎన్నుకోవటంలో ప్రజలు సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని, అందుకే ఆ పార్టీ నుంచి వెలువల పార్టీలో చేరుతున్నట్లు రాము తెలియజేశారు.
బాపట్ల సీనియర్ వైసీపీ నాయకులు, బాపట్ల మాజీ పట్టణ అధ్యక్షులు, మాజీ మున్సిపల్ చైర్మన్ నరాల శెట్టి ప్రకాష్ రావు వైసీపీ పార్టీని వీడి చంద్రబాబు నాయుడు సమక్షంలో నరేంద్ర వర్మ నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వీరితో పాటుగా బాపట్ల పట్టణ మాజీ కౌన్సిలర్ తిరుమల శెట్టి సాంబశివరావు, దగ్గుమల్లి ధర్మారావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, మాజీ కౌన్సిలర్ భోగిరెడ్డి రమేష్ రెడ్డి, సీనియర్ నాయకులు యువకుడు కొట్టికలపూడి సురేష్, వైసీపీ రాష్ట్ర యువజన విభాగం జనరల్ సెక్రటరీ కోరపరెడ్డి అవినాష్ నాయుడు తదితరులు ఈ రోజు చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా పార్టీలు చేరటం జరిగింది.
దయచేసి క్రమశిక్షణతోటి వేదిక మీద మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా ప్రార్థిస్తున్నామండి. దయచేసి మీ స్థానాల్లో కూర్చోవాలి.
దయచేసి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు పక్కకు వచ్చినట్టయితే పెద్దలైనటువంటి శ్రీ నారా చంద్ర
రేపల్లె నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి అయిన ఈవూరు గణేష్ ఈ నెల 13న జరగబోయే అసెంబ్లీ ఎలక్షన్లో ప్రచారం దూకుడు పెంచారు. రేపల్లె మరియు పరిసర ప్రాంతాలలో ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తూ ఒక్కసారి మాకు కూడా అవకాశం ఇవ్వాలని ప్రజలను కోరుతూ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని అభ్యర్థించారు.
నాకు అవకాశం కల్పించారు. తప్పకుండా మరి మీరు కూడా ఒక అవకాశం కల్పించాలి ఫ్యాన్ గుర్తు కొట్టేసి. ఎందుకంటే అభివృద్ధిలో కానీ లేదా సంక్షేమంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు దూసుకెళ్తున్నారు. నాకు బీసీ తరఫున గౌడ కులానికి చెందిన నాకు మరి ఇక్కడ సీటు కేటాయించడం జరిగింది. మీరు కూడా ఒక అవకాశం ఇచ్చి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. రెండు గుర్తులు ఫ్యాన్ గుర్తుకేసి నాకు సురేష్ గారికి ఇద్దరిని గెలిపిస్తారని ఆశిస్తాను. Thanks everybody.
Bapatla జిల్లా చీరాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ కుమారులు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమంచి కృష్ణమోహన్ కుమారులు మాట్లాడారు. చీరాలలో మా తండ్రి ఆమంచి కృష్ణమోహన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. గతంలో చీరాల అభివృద్ధికి చాలా కృషి చేశాం. ఆయనను గెలిపించుకుంటే చీరాల అభివృద్ధి చెందుతుందని, కాబట్టి మే 13న జరగనున్న ఎన్నికలలో మా తండ్రి గుర్తు హస్తం గుర్తు. ప్రతి ఒక్కరూ హస్తం గుర్తుపై ఓటు వేసి ఈవీఎంలో సీరియల్ నంబర్ 1పై ఓటు వేయాలని కోరారు.
ఇంకొకసారి చెప్పు, ఇంకొకసారి చెప్పు, మళ్ళీ మళ్ళీ చెప్పు, మళ్ళొక్కసారి చెప్పు, మళ్ళీ మళ్ళీ చెప్పు.
నా పేరు ఆమంచి వెంకటేశ్వర్లు. మా నాన్నగారు అయినటువంటి ఆమంచి కృష్ణమోహన్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారండి. తద్వారా మేము జాండ్రపేట పంచాయతీ ప్రతి గడప గడపకు తొక్కుతూ ప్రతి ఇంటికి వెళ్తూ ప్రచారం చేస్తున్నామండి. తద్వారా మాకెంతో పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందండి. నాన్నగారు చేసిన డెవలప్మెంట్ కానీ ఈ 5 సంవత్సరాలు వాళ్ళు పడిన కష్టం కూడా మాకు చాలా వివరించడం జరుగుతుంది.
మేము కూడా నాన్నగారు రావడం వల్ల వాళ్ళకి అవసరాలు ఏంటియో మేము కనుక్కుంటూ నాన్నగారు వచ్చినాక వాటిని ఖచ్చితంగా తీరుస్తామని వాళ్ళకి సంపూర్ణమైన హామీ ఇస్తూ మేము గడప గడప ప్రచారం చేయడం జరుగుతుంది. అందరికీ చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందండి. రాబోయే ఎన్నికల్లో నాన్నగారు ఖచ్చితంగా విజయం సాధిస్తారని నాకు పూర్తి నమ్మకం ఉందండి. మే 13 జరిగే జనరల్ ఎలక్షన్స్లో మా నాన్నగారు అయినటువంటి ఆమంచి కృష్ణమోహన్ గారు హస్తం గుర్తు తరఫున పోటీ చేస్తున్నారండి. మీ యొక్క అమూల్యమైన ఓటుని లక్కీగా మా నాన్నగారికి కూడా నెంబర్ 1 వచ్చింది బ్యాలెట్ బాక్స్లో. మీ యొక్క అమూల్యమైన ఓటుని కాంగ్రెస్ గుర్తుకి ఓటేసి నాన్నగారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
జై జయ మంచి హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. జై.
చీరాల నియోజకవర్గమైనటువంటి జాండ్రపేట పంచాయతీలో ప్రచారం చేయడం జరుగుతుంది. ఆమంచి కృష్ణమోహన్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ కొడుకులైనటువంటి మేము ఆయన తరఫున ప్రచారం చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు 5 రోజులు పూర్తయింది. విశేష స్పందన లభిస్తుంది. రాబోయే ఎన్నికల్లో అనేటువంటి కార్యక్రమాలు చేసి ప్రజల ద్వారా ఒకసారి మళ్ళీ
చెరుకుపల్లి మండలం అంబేద్కర్ సెంటర్ వద్ద అనగాని సత్యప్రసాద్ ఆధ్వర్యంలో సార్వత్రిక ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. అనగాని సత్యప్రసాద్ ప్రచార రథంతో రోడ్ షో కార్యక్రమం జరిగింది. ప్రచార రథం నందు నృత్య ప్రదర్శన చేస్తూ డప్పు వాయిస్తూ రోడ్ షో నిర్వహించారు. అనగాని సత్యప్రసాద్ రేపల్లి నియోజకవర్గాన్ని 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి చేసిన అభివృద్ధి పనులు, రేపల్లి నియోజకవర్గ ప్రజలకు అతను చేసిన సేవలను తెలియజేశారు. తదుపరి బాబు ప్రకటించిన మేనిఫెస్టో, సంక్షేమ పథకాలను వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఐపీఎస్ చదివాడు, రాజకీయాల్లోకి వచ్చాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏరుకోరి బాపట్లకు తీసుకొచ్చాడు. ఒక ఐపీఎస్ రానున్న పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో మే 13వ తేదీ జరుగు పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా మనవాడు, మన అందరి వాడు, మన కోసం పనిచేసేవాడు, మనలో ఒకడు అనగాని సత్యప్రసాద్ గారు మళ్ళీ ఎమ్మెల్యేగా విజయ దుందుబి మోగించడానికి మన ముందుకు వస్తున్నాడు.
అదే.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం భట్టిప్రోలులోని కుమ్మరికుంట వీధి, వాటర్ ట్యాంక్ బజార్, బట్టువారి రామమందిరం వీధిలో బుధవారం సాయంత్రం ప్రచారంలో భాగంగా భట్టిప్రోలు మండల వైస్ ఎంపీపీ కౌతారపు పిచ్చయ్య శాస్త్రి, ఎంపీటీసీలు కౌతారపు పద్మ, గద్దె సుశీల, కుందేటి రమేష్, మాజీ జెడ్పీటీసీ బండారు శ్రీనివాసరావులు ఇంటింటికి తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలోని పథకాలను వివరించడం జరిగింది. ఎవరికి రూపాయి లంచం ఇవ్వకుండా మీ బ్యాంకు ఖాతాలలోనే జమ వేస్తున్న ప్రభుత్వాన్ని వదులుకోవద్దని, చంద్రబాబు చెప్పే మోసాలను, పథకాలను నమ్మవద్దని తెలియజేశారు. ఈ ప్రచారంలో వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు జాలాది దయమ్మ, భట్టు పూర్ణ, వార్డు నెంబర్లు పెరికల శ్యాంసుందర్రావు, కుక్కల వెంకట్రావు, కుక్కల భూషణ్ రావు, అబ్దుల్ కరీం, పార్టీ నాయకులు శివరాం ప్రసాద్, మనోహర్, తలకొల ఎల్లమంద, మద్దుల గిరి, అబ్దుల్లా, గాదెల్లా దేవదాసు, వేల్పూరి శ్రీనివాసరావు, మండ్రు ప్రభాకర్ రావు, జంగం సర్వేశ్వరరావు, గోపాలరావు, పసుపులేటి శివరామకృష్ణ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తుకేయాలి గట్టిగా, ఫ్యాన్ గుర్తుకేయండి. వెయ్యాలి. మీ దగ్గర వచ్చే పేషెంట్లు కూడా చెప్పాలి.
మండల పరిధిలోని బావాజీపాలెం పంచాయతీ అదవల గ్రామంలో గురువారం రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణారావు సోదరులు మోపిదేవి వెంకట హరినాథ్ బాబు ఆధ్వర్యంలో రేపల్లె నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి డాక్టర్ ఈవూరు గణేష్ భార్య డాక్టర్ కేశవతి కుమారుడు సృజనులు ఇంటింటికి తిరిగి గణేష్ కి ఓటు వేయవలసిందిగా అభ్యర్థించారు. వారు మాట్లాడుతూ పరాయి రాష్ట్రం వారు మన నియోజకవర్గంలో అభ్యర్థులుగా అపోజిషన్ లో ఉన్నారని తెలియజేశారు. పరాయి రాష్ట్రం వారు మనకొద్దు, మనకు అందుబాటులో ఉండే మేమే మీకు ముద్దు, మీకు ఏ సమస్య వచ్చినా మా తలుపు తట్టండి, వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. కార్యక్రమంలో రాష్ట్ర minority cell secretary Anwar, Bavajipalem sarpanch Nazeer Ahmed, మాజీ సర్పంచ్ మరియు గాలి శ్రీనివాసరావు, పీత నాగరాజు, తమ్ము మీరా సాహెబు కార్యకర్తలు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
మన కులపాడు స్థానికుడు, మీకు అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. తక్కిన నాయకులంతా తెలంగాణ నాయకులండి. మీకు ఎప్పుడు అందుబాటులో ఉండేవాళ్ళం మేము. ఏ అవసరం వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఆదుకునే వాళ్ళం మేము. తప్పకుండా సాయం చేయండి అమ్మా. ఫ్యాన్ గుర్తు మీకు అరగంట దూరంలో మేము దొరుకుతామండి. 365 రోజులు దొరుకుతాం. తక్కిన వాళ్ళు 5 ఏళ్ళకి ఒకసారి వచ్చి ఓట్ల టైంలో కనబడతారు. అది గుర్తెరగండి. మన మనిషిని
మన ఫ్యాన్కే వేస్తారులే
మాచర్ల మండలంలోని ద్వారకపూడి, రేకులవరం తండా, లచ్చంబాయి తండా, అచ్చమ్మకుంట గ్రామాల్లో మాచర్ల నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గ్రామానికి చేరుకున్న బ్రహ్మారెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ టీడీపీకి ఓటు వేసి మాచర్లలో రౌడీ రాజ్యాన్ని తరిమి కొట్టాలని తెలియజేశారు. ఒక అవకాశం అంటూ అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని మండిపడ్డారు. నాకు ఒక్కసారి అవకాశం ఇస్తే మాచర్లలో అభివృద్ధి ఎలా ఉంటుందో చూపిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ఎస్టీసెల్ అధ్యక్షులు దారు నాయకు, మండల టీడీపీ అధ్యక్షులు నేరేటి వీరస్వామి యాదవ్, గుద్దుల నాయకు, జబ్బారు నాయకు, గుండాల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అన్ని వర్గాల్ని ఆదుకున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకి సప్లాన్ నిధులని 1,00,000 కోట్లకు పైగా దారి మళ్లించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎప్పుడు 25 లక్షల ఇళ్లు కట్టిస్తాను బలహీన వర్గాలకు అని చెప్పేసి ఎన్నికల ముందు ప్రకటించిన ఈయన మరి మీ గ్రామంలో ఇన్ని ఇళ్లు కట్టించారు, ఎన్ని రోడ్లు వేయించారు, ఎంతమందికి నీళ్లు అందించారు? మరి ఇక్కడ నీళ్ళైతే లేవుగానే సారా నీళ్ళైతే మస్తుగా దొరుకుతాయి.
ఎందుకంటే మీకు నీళ్ళిస్తే ఈ ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే తమ్ముడికి ఏమొస్తుంది? సారా అమ్మితే బుడ్డికి 100 125 మిగులుతాయి. కాబట్టి ఆయన సారానే ఇస్తాడు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వటం, మరి సీసీ రోడ్లు ఏర్పాటు చేస్తాం, నీటి సదుపాయం ప్రతి ఇంటికి కూడా ఏర్పాటు చేస్తాం. మరి జలకళ ద్వారా బోర్లు అందించే ప్రయత్నం చేసి మరి మీ అందరి కుటుంబాల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తాం. సామాజిక న్యాయం అంటే సమాజంలో అన్ని వర్గాల అభివృద్ధి కోసం కృషి చేయటం అనేది సామాజిక న్యాయం. అంతేగాని నోటి మాటతో సామాజిక న్యాయం అంటే కుదరదు. ఈరోజు ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులన్నింటినీ కూడా దారి మళ్లించటం వలన
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.